రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఘన నివాళి. వార్డులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా 87వ వార్డు పరిధిలో లక్ష్మీపురం, సిద్ధార్థ నగర్, కణితి అంబేద్కర్ కాలనీ, పాత వడ్లపూడిలో అంబేద్కర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం జగన్ పాల్గొని ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి ప్రధాన రూపశిల్పి. భారతదేశంలోని వివిధ కులాల అభివృద్ధికి ఆయన అనేక పనులు చేశారు. ప్రధానంగా అంటరానితనాన్ని నిర్మూలించడానికి ప్రయత్నించారు. ప్రజలందరూ రాజ్యాంగ నిర్మాతను ఆదర్శంగా తీసుకుని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు. ఆయన మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, సీనియర్ నాయకులు పావాడ రమణమూర్తి, జాన్ రమేష్, దాలయ్య, ఏటీఎన్ మూర్తి, బలిరెడ్డి నాగేశ్వరరావు, మూర్తి, శ్రీరాములు, ఆయా ప్రాంతాలకు చెందిన నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.